పిల్లగాండ్లను క్రమశిక్షణలో పెట్టాలని టీచర్లు క్రమశిక్షణ తప్పుతున్నట్టే అనిపిస్తుందో అల్లా. పిల్లలను క్రమశిక్షణలో పెట్టాలనుకున్నాడు మంచిదే కానీ దానికో తరీకు ఉంటుంది. అంతేగాని బరిగా అందుకొని పిల్లగాళ్ళను పశువులను కొట్టినట్టు కొడితే అది క్రమశిక్షణలో పెట్టినట్టు కాదు కదా. కొందరు పంతుళ్ళు పిల్లలను కొడితేనే బుద్ధి కస్తారని ఇంకా వెనకటి మైండ్ సెట్ తోటే పనిచేస్తున్నట్టున్నారు.
షండశాసనుడికి తోడబుట్టిన తమ్ముని లెక్కనే ఉన్నాడు కదా సిద్దిపేట జిల్లా కొండపాక మండలం దుద్దేడ కాడున్న గురుకుల స్కూళ్ళ పీఈటీ టీచరు. టెన్త్ ఇంటర్ పిల్లగాళ్ళు పొద్దుగాల స్టడీ అవర్స్కు ఆలస్యంగా వచ్చిరని ముప్పై మంది పిల్లగాళ్లను పశువులను కొట్టినట్టు కొట్టిండు పనివంతుడు.
వాచ్మెన్ ఫైవ్ ఫార్టీకి లేపిండు మాకు. ఇక ట్వంటీ మినిట్స్ అంత మార్నింగ్ ఎట్లా స్నానం చేసాను చెప్పండి. అసలు చేయని కూడా అంత పరిస్థితి కూడా లేదు, అంత చలి ఉంది ఇక్కడ. పీటీ సార్ అప్పుడు five fifty five P T sir వచ్చిండు. రాగానే ఇక ఇంకో ఫైవ్ మినిట్స్లో మీ అందరు ఇక్కడ ఖాళీ అయితే మంచిది, లేకపోతే అందరికి పనిష్మెంట్ అని చెప్పిండు.
చలికాలం పూట పచ్చిబరిగా అందుకొని ఈపు మీదకెళ్ళి కొడితే ఎట్ల వాతలు వస్తాయి ఏం కథ, నొప్పి భరించవశం అయితే అది. పిల్లగాళ్ళు అవ్వా అయ్యా అని ఎంత మొత్తుకున్నా అసలే కరగలేదట కఠినాత్ముడు. క్లాసులకు ఆలస్యంగా వస్తారా అని తిట్టుకుంటా రెచ్చిపోయి బరి ఇరగదాకా దంచిండు. ఇక పిల్లగాళ్ళకు మస్తు దెబ్బలు తాకి బేవాస్ అయిపోయారు పాపం. అవ్వయ్యలకు ఫోన్లు చేసి చెప్తే వాళ్ళు ఏడ్చుకుంటూ ఉరుకొచ్చిర్రు. ఇక ఈ లోపల సోయి తప్పి పడిపోయిన పిల్లగాళ్లను దవాఖానకి వేసుకపోయారు. తల్లిదండ్రులు హాస్టల్ కాడికి చేరుకొని ఫిజికల్ డైరెక్టర్ మీద చర్యలు తీసుకోవాలని నిరసన చేసిర్రు. పిల్లగాళ్ళ పేరెంట్స్ ఆందోళన చేస్తే సిద్దిపేట జడ్జి స్వాతి మేడం వచ్చి విచారణ చేసి ఫిజికల్ డైరెక్టర్ మీద చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చింది. పిల్లగాళ్ళు ఏం ఆలస్యంగా రాకపోవునట, పొద్దుగాల ఎట్లా ఇక ఉంటున్నది ఏం కథ, సల్నీళ్ళతోటి అందరు తానం చేసి వచ్చే వరకు కొద్దిగా ఆలస్యమైందట. ఇరవై నిమిషాలు ఆలస్యంగా వచ్చినందుకు గీతీర్ల కొట్టి హింసించిండు పాపకారుడని అటు పేరెంట్స్ కూడా మస్తు ఏడుస్తున్నారు. పిల్లగాళ్ళు స్టడీ అవర్కు లేట్ వస్తే మందలియాల గాని దవాఖానలో పడేటట్టు కొట్టుడేందే సారు.